Mancherial జిల్లా కమ్యూనికేషన్ సెల్ మందమర్రి ఏరియా సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో ఎస్ఐ మరియు పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల వ్రాత పరీక్ష కొరకు సిద్ధమవుతున్న అభ్యర్థులకు శిక్షణ శిబిరాన్ని మందమర్రి ఏరియా జనరల్ మేనేజర్ చింతల శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జనరల్ మేనేజర్ చింతల శ్రీనివాస్ మాట్లాడుతూ సింగరేణి సంస్థ ఎస్ఐ మరియు కానిస్టేబుల్ ఉద్యోగాల వ్రాత పరీక్ష కొరకు సంసిద్ధులు అవుతున్న అభ్యర్థులకు ఉచిత శిక్షణ అందించడం జరుగుతుందని, అభ్యర్థులందరూ ఈ శిక్షణ శిబిరాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలని, సింగరేణి సంస్థ అభ్యర్థులకు కావలసిన అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు వారికి వ్రాత పరీక్షకు సంసిద్ధులను చేయడంతో ముందుంటుందని అన్నారు.
మా యొక్క సృష్టి ఇన్స్టిట్యూట్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా సింగరేణి పిల్లలు మీకు ఇది ఒక మంచి సదావకాశము. ఎక్కడ లేనిది మనం సింగరేణి ప్రాంతంలో ఉన్నందువల్ల మనకి ఈరోజు మన తల్లిదండ్రులు కూడా ఒక తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనకి ప్రోగ్రామ్ వచ్చేసి 2 మంత్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఈ 2 మంత్స్ లోపల మీకు రెగ్యులర్గా కరీంనగర్, వరంగల్ క్లాసెస్ ఉంటాయి. మార్నింగ్ 9:30కి క్లాస్ మీరు అందరూ వచ్చి రెడీ ఉంటే 10 to 5 అనేది మనకు క్లాస్ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ లైబ్రరీ కూడా సింగరేణి మంచి బుక్స్ తీసుకొస్తుంది. ఈ బుక్స్ కూడా మీరు రాసుకున్నట్టు ఉంటుంది. అదేవిధంగా మనం క్లాస్ 10 to 5 జరిగితే ఈ రోజు ఏదైతే
ఆధ్వర్యంలో నడుస్తున్న పోలీస్ రిక్రూట్మెంట్ రిటన్ టెస్ట్ ఉచిత ట్రైనింగ్ శిక్షణకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ప్రధాన భూమిక పోషించినటువంటి మన సింగరేణి సంస్థ ఇవాళ ఆదర్శం. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగి ఇంతకుముందు ఆర్గనైజేషన్ భాస్కర్ చెప్పినట్టు ప్రతి విషయంలో ఒక డబ్బులు అవసరం, ఒక ట్రైనింగ్ పోవాలంటే 10,000 కావచ్చు, 20,000 కావచ్చు, 50 నుంచి 50,000 నడుస్తూ ఉంటాయి. అలాంటి ఒక రూపాయి తీసుకోకుండా మన సింగరేణి సంస్థ ద్వారా ఈ ట్రైనింగ్ కల్పించేటువంటి మన గౌరవ జనరల్ మేనేజర్ గారికి ధన్యవాదాలు.
ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావడానికి ఏదైతే ట్రైనింగ్ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిండ్రో సింగరేణి ఇంతకుముందు మన సత్యనారాయణ గారు చెప్పినట్టు ఉచితంగా ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిండ్రు. అందుకు గాను మన బిలౌడ్ జనరల్ మేనేజర్ చింతల శ్రీనివాస్ గారికి ఆఫీసర్స్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకంగా అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలాంటి వెల్ఫేర్ మెజర్స్ తీసుకోరు. సో మన
సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న సంస్థ కాబట్టి మన వాళ్ళు కాకుండా మన మీద ఆధారపడ్డ వాళ్ళని కూడా రేపు ప్రభుత్వ ఉద్యోగాలలో వాళ్ళు నెగ్గుకునే విధంగా ట్రైన్ చేయడానికి ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మన జిఎం గారికి ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు. మంచిగా సద్వినియోగం చేసుకుంటే సార్ కూడా తృప్తి ఏర్పడుతుంది. మన మందమర్రి నుండి మన వాళ్ళకి ఇంతమంది సెలెక్ట్ అయ్యారని డైరెక్టర్స్కి మీకు కూడా తృప్తి ఉంటుంది. కాబట్టి దీన్ని ఒక లక్ష్యంతో పనిచేసి మన మందమర్రి ఏరియాలో ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యి మన ఆ డైరెక్టర్స్కి, జిఎం గారికి, శ్యామ్ సార్ గారికి పేరు తీసుకురావాలని మీ అందరికీ బెస్ట్ విషెస్ తెలియజేస్తూ మీ అందరికీ నా శుభాకాంక్షలు.
ఏరా
సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో పోలీసు శిక్షణా కార్యక్రమంలో భాగంగా రిటన్ టెస్ట్, థర్డ్ టెస్ట్ మనము ఒక 2 నెలల పాటు దేహదారుఢ్య పరీక్ష గురించి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
అవుతుంది. కన్వీనియంట్ రాత్రి తొందరగా రాంగ్
దాంట్లో 190 మంది వరకు అభ్యర్థులు పాల్గొన్నారు. చాలా చక్కగా 106 మంది అది ఉత్తీర్ణత సాధించారు. ఇది చాలా గొప్ప విషయం.
రాంగ్ చేసిన.
ఈవెన్ హైదరాబాదు, వరంగల్, ఈవెన్ నాకు తెలిసిన నిజామాబాద్లో ఉన్న ఒక ఇన్స్టిట్యూట్లో కూడా ఎవరైతే వెళ్ళారో దాంట్లో పాసింగ్ రేట్ 20 to 25% ఉన్నది. నిజంగా 66% వరకు మీరు ఉత్తీర్ణత సాధించారంటే మీరు వ్యాపారస్తులు కానీ చాలామంది నివసిస్తూ ఉంటారు. వారందరికీ ఉపాధి వస్తుంది. ఉపాధి ఇండైరెక్ట్గా సంస్థతో దొరుకుతుంది. దాంట్లో కూడా చాలామంది పిల్లలు ఉండే అవకాశం ఉన్నది, దాంట్లో నిరుద్యోగులు ఉండే అవకాశం ఉంటుంది. నిజంగా ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులలో నిరుద్యోగ సమస్య అనేది చాలా ఎక్కువ ఉన్నది. ఇంతకుముందు రాజ్ కుమార్ గారు చెప్పినట్టుగా ఎంతగానో కాంపిటీషన్ ఉందంటే ఒక ఎస్ఐ పోస్ట్ సాధించాలంటే 1:9 రేషియోలో కాంపిటీషన్ ఉన్నది. అట్లాగే పోలీస్ అంటే 1:6 రేషియోలో. అంటే మీరు ఎవరైతే 106 మంది వరకు ఇక్కడ ఉత్తీర్ణ సెకండ్ దాంట్లో మీరు సెకండ్ స్టేజ్ మీరు క్లియర్ అయ్యారు. దాంట్లో 106 మందిలో ఆ 1:90 ఏది ఉందో 90 కాదు, మీరు దాన్ని 1:10 1:5 అన్నట్టు.